హాయ్ అండి, నమస్తే. వంకాయ బజ్జీ ఇప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా సింపుల్గా. అది ఎలానో నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే పావు కిలో వంకాయలు తీసుకున్నాను. వాటిని సాల్ట్ వాటర్లో వేసాను. కట్ చేసుకొని మధ్యలో మధ్యలో కట్ చేసుకోవాలి. మన బజ్జీ ఎలా అయితే కట్ చేస్తామో అలా కట్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన తర్వాత దానికి కావలసిన మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. మనం బజ్జీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి పిండి అన్నది. చూసారా, చాలా బాగా ఫ్రై అయినాయి ఇవి. ఇవి చల్లారేసరికి దానికి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఆనియను, వేయించుకున్న నువ్వులు, జీలకర్ర, చింతపండు, ఉప్పు, కారం, అంతే అండి, చాలా సింపుల్. వీటిని మిక్సీ వేసుకోవాలి. మధ్యలో మిక్స్ అవ్వ మిక్సీ వేసినప్పుడు మెదగ మెదగపోతే కొంచెం వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం వేయించుకున్న వంకాయలు ఉన్నాయి కదా, సో వాటి మధ్యలో ఈ ఈ కారం పెట్టుకోవాలి. ఈ కారం పెట్టుకున్న తర్వాత మనం కలుపుకున్న పిండి ఉంది కదా, పిండిలో వేసి ఫ్రై డీప్ ఫ్రై చేసుకోవటమే. చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. బయట తినటం కంటే ఇంట్లో చేసుకొని ఫ్యామిలీ మొత్తం తినటం చాలా బెటర్ అండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇలా మధ్యలో కట్ చేసుకొని ఆనియన్ వేసి కొంచెం నిమ్మకాయ పిండుకొని తినండి, చాలా బాగుంటుంది. లేదు అంటే మనం ఫ్రై చేసుకున్నప్పుడు అలానే తినవచ్చు. లేకుంటే ఇంకా మంచిగా స్పైసీ కావాలి అంటే అలా కారంలో కొంచెం నిమ్మకాయ పిండుకొని దాని మీద స్టఫ్ లాగా వేసుకొని తినండి, చాలా.